వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రేషన్ కార్డుకి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఇప్పటికీ చాలామంది సందేహాలతో ఉన్నారు, ఈకేవైసీ వచ్చింది కదా, మరి ఈకేవైసీ చేయించుకోకపోతే ఏంటి పరిస్థితి, ఎక్కడ చేయించుకోవాలి, చేయించుకున్న తర్వాత పరిస్థితులు ఎలా ఉంటుంది, అదేవిధంగా మరి ఇది చెక్ చేసుకునే ఆప్షన్ ఏమైనా ఉందా లేదా అనే పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఖచ్చితంగా మీకు డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అయిపోద్ది. ఏదైనా మిస్ అయినట్లయితే మీరు కింద కామెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్గా నేను దానికి సంబంధించిన వీడియో కూడా చేస్తాను. అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఇప్పుడు ప్రస్తుతానికి చెప్తున్న ఉద్దేశం ఏంటి అంటే, చాలామందికి రేషన్ కార్డు ఈకేవైసీ అనేది ఎంత అవసరమో తెలియడం లేదండి. ఇప్పుడు క్లియర్గా చెప్తాను, సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు నుంచి వచ్చింది అంటే ఖచ్చితంగా గవర్నమెంట్స్ అన్నీ కూడా ఎలక్ట్ అవుతుంది. ఒక్క మన తెలుగు రాష్ట్రంలోనే కాదు, ప్రతి రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాలన్నీ కూడా రేషన్ కార్డుపై ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకుంది. అదేంటి అంటే, ఈకేవైసీ చేయించుకోకపోతే గనుక ఈకేవైసీ చేయించుకోకపోతే గనుక డెఫినెట్గా మీకు రేషన్ అనేది ఆపివేయడం జరుగుతుంది. ఇది డ్యామ్ షూర్ అండి, ఏదో చెప్పాల్సింది కాబట్టి చెప్తున్నాను కాదు, పూర్తిగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాలనే ఉద్దేశంతో వచ్చాను. కాబట్టి ప్రతి ఒక్క పాయింట్స్ని వినండి, స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి వీడియో కాస్తైనా యూజ్ అయింది అనుకున్నట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇతరికైనా కనీసం ఈ యొక్క వీడియో అనేది షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళకైనా ఉపయోగపడుతుంది. ఇక వివరాలు చూసినట్లయితే ఈకేవైసీలో మనకి యాక్టివ్ పీపుల్ ఉన్నారు, అన్యాక్టివ్ పీపుల్ ఉన్నారు. అంటే ఇది రేషన్ కార్డు ఉన్నప్పటికీ కూడా వర్తిస్తుంది. ఎవరు యాక్టివ్గా ఉన్నారు, ఎవరు అన్యాక్టివ్గా ఉన్నారు అని చెక్ చేసుకోవాలి అంటే మీ యొక్క రేషన్ షాప్ ఏదైతే ఉందో, డీలర్ సంబంధించిన షాప్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. లేదు అంత దూరం వెళ్ళాల్సిన పని లేకుండా సింపుల్గా మాకు ఒక ఆప్షన్ చెప్పండి అంటే నేను కామెంట్ సెక్షన్లో ఒక లింక్ అనేది పిన్ చేసి పెడతాను. డైరెక్ట్గా మీరు ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత ఇంక ఏ స్టెప్స్ ఉండదు, డైరెక్ట్గా వెళ్ళి చెక్ చేసుకోవడమే. మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన ఐడి ఇట్లా ఉంటాయి, కొన్ని ఆప్షన్ మాత్రమే ఉంటుంది. ఆ ఒక్క ఆప్షన్ని మీరు ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు వచ్చేస్తుంది. మీరు యాక్టివ్గా ఉన్నారా రేషన్ కార్డు విషయంలో, అన్యాక్టివ్గా ఉన్నారా అన్న పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు వచ్చేస్తుంది. సో అటువంటి విషయంలో సందేహపడవలసిన పని లేదు. ఇక అదేవిధంగా బిలో ఫైవ్ ఇయర్స్ చిల్డ్రన్, ఒకవేళ రేషన్ కార్డుకి సంబంధించి ఐదేళ్ల లోపు పిల్లలు ఎవరైనా ఉన్నారనుకోండి, అంటే ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైనా ఉన్నారనుకోండి మీ ఇంట్లో, వారికి బయోమెట్రిక్ అనేది పనిచేయదు. కాబట్టి బయోమెట్రిక్ సంబంధించిన ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి వర్తించదు. ఎవరికి వర్తిస్తుందంటే అబౌవ్ ఫైవ్ ఇయర్స్ చిల్డ్రన్స్ అని మాత్రమే. వాళ్ళు ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అనేది కూడా లిస్ట్లో మీరు చెక్ చేసుకోవాలి అంటే వాళ్ళని పట్టుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే తప్పనిసరి అనమాట. ఓటీపీల ద్వారా కానీ లేకపోతే ఇతర సౌకర్యాలు ఏమి కల్పించలేదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా మ్యాండేటరీ చేసింది ఈకేవైసీ అనేది. ఈ ఈకేవైసీ అనేది మీరు ఖచ్చితంగా మీ యొక్క దగ్గరలో ఉన్న షాప్కి వెళ్ళండి. రేషన్ ఎప్పుడు తీసుకుంటారు కదా రెగ్యులర్గా, ఎవ్రీ మంత్ తీసుకున్న షాప్కి వెళ్ళండి. లేదు అనుకుంటే సచివాలయానికి వెళ్ళండి.
ఏదైనా డౌట్స్ అడగాలి అనుకుంటే అంతవరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. అందుకోసమే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నాను. ఒకవేళ ఏదైనా తప్పు లేదు, తెలుసుకోవడంలో తప్పు లేదు కాబట్టి మీరు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉండొచ్చు. ఒకవేళ వెళ్ళాలనుకుంటే వెళ్ళండి సచివాలయం షాప్కి. కానీ రేషన్ షాప్ ఏదైతే రెగ్యులర్గా మీరు తీసుకుంటూ ఉంటారో ఈ యొక్క రేషన్ మీకు ఆగకూడదు అంటే ఈకేవైసీ అయితే మాత్రం తప్పనిసరి చేసింది ప్రభుత్వం. రాష్ట్రంలో ప్రతి దిక్కలా మీరు చేయించుకోవచ్చు. అదే డౌట్ అండి ఇక్కడ. ఎవరంటే కేవలం మాకు మేము దూరంలో ఉన్నాము, మేము రేషన్ తీసుకుంటుంది వేరు, అక్కడ మా పేరెంట్స్ తీసుకుంటారు, లేకపోతే మా యొక్క రిలేటివ్స్ తీసుకుంటారు, మేము దగ్గరలో లేమండి. కొన్నిసార్లు ఏమైనా బయోమెట్రిక్ కావాలంటే డెఫినెట్గా మాకు సంబంధించిన వాళ్ళు రేషన్లో ఉన్న వాళ్ళు వెళ్ళి కూడా బయోమెట్రిక్ ఆధార్ అంటే దాని పద్ధతిలో అయితే తీసుకుంటూ ఉంటాము. ఇప్పుడు మేము దూరంలో ఉన్నాము, మా దగ్గరలో ఉండే రేషన్లో ఈ యొక్క ఈకేవైసీ చేయించుకోవచ్చా అంటే ఖచ్చితంగా చేయించుకోవచ్చు. అటువంటి సందేహం పడాల్సిన పని అయితే లేదు. ఈకేవైసీ మీరు ఎక్కడ ఉన్నా, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఉన్నా కూడా ఈకేవైసీ అనేది అవుతుంది. అయితే ఒక చిన్న విషయం మీకు వచ్చి ఉండాలి. మరి ఈ యొక్క ఈకేవైసీ అనేది ఎవరికి వర్తిస్తుంది అంటే, మా మేము ఈ లిస్ట్లో లేమండి, మరి ఎవరికి వర్తిస్తుంది అంటే మీరు రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారు కదా, రేషన్ తీసుకుంటూ ఉంటారు కదా, మీకు బయోమెట్రిక్ అడుగుతుంది. రేషన్ తీసుకున్నప్పుడు బయోమెట్రిక్ ఇస్తారు. సహజంగా పిల్లలైతే ఇవ్వరు కదా, పెద్దవాళ్ళే వెళ్తారు. రేషన్లో ఉన్న వాళ్ళు రేషన్ కోసం బయోమెట్రిక్ అనేది ఆధార్గా ప్రూవ్ చేసుకొని మీరు రేషన్ అది తీసుకుంటారు. కాబట్టి మీరు యాక్టివ్గానే ఉంటారు, అందుకే మీరు అన్యాక్టివ్ లిస్ట్లో ఉండరు. అందుకే మీకు ప్రస్తుతానికి మీరు యాక్టివ్గానే ఉన్నారనుకుని పంపించే సందర్భాలు కూడా ఉంటాయి. ఒకవేళ మీరు రేషన్ షాప్కి వెళ్ళినట్లయితే డెఫినెట్గా మీకు మీరు ఈ యొక్క లిస్ట్లో లేరండి, మీరు యాక్టివ్గానే ఉన్నారా లేదా అని కూడా చెప్పకపోవచ్చు. మేబీ మీరైతే ఈ లిస్ట్లో లేరని కూడా పంపించవచ్చు. కానీ అక్కడ అడగండి, మేము యాక్టివ్గా ఉన్నామో లేదో ఇప్పుడు ఎలా తెలుసుకోవాలండి అని మీరు ఒకసారి అడగండి. లేదు అనుకుంటే ఇందాక చెప్పినట్లుగా లింక్ క్లిక్ చేసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీరు చెక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. ఇక ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత పిల్లలు ఉంటారు కదా మీ ఇంట్లో, మరి వీరి పరిస్థితి ఏంటి? వీళ్ళు ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోవాలంటే ఖచ్చితంగా చేయించుకోవాలి. ఎందుకంటే వీరు సహజంగా రెగ్యులర్గా ఎవ్రీ మంత్ ఈకేవైసీ వెళ్ళరు కదా, పిల్లలు అన్నాక ఎందుకు వెళ్తారు, వెళ్ళరు. కాబట్టి వీరిని డెఫినెట్గా మీరు షాప్కి తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళిన తర్వాత ఎలిజిబిలిటీ ఉన్నారండి, ఎలిజిబిలిటీ ఉన్నారు అంటే ఫైవ్ ఇయర్స్ అబవ్ ఉన్నారు కాబట్టి బయోమెట్రిక్ అవసరం కాబట్టి రేషన్ కార్డులో వీళ్ళని యాడ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి వీరిని ఇప్పుడు బయోమెట్రిక్ ఆధారంగా వీళ్ళని యాడ్ చేయండి అని చెప్పి వారితో మీరు చెప్పండి. డెఫినెట్గా వారు బయోమెట్రిక్ తీసుకుంటారు. అయితే కానీ ఓటీపీ పరంగా మాత్రం తీసుకోరు. ఓటీపీ పరంగా కాదండి, ఖచ్చితంగా బయోమెట్రిక్ అనేది అవసరం, ఎంతైనా అవసరం. ఎందుకంటే ఓటీపీ పరంగా అయితే ఈ యొక్క ఆప్షన్ అనేది ఇవ్వరు. నాకు తెలిసి ఫ్యూచర్లో కూడా రాకపోవచ్చు, ఎందుకంటే ఇది ఖచ్చితంగా బయోమెట్రిక్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి. ఇక ఏప్రిల్ లోపు గనక మీరు రేషన్ కార్డు ఉండి కూడా ఈ యొక్క ఈకేవైసీ చేయించుకోకపోతే రేషన్ అనేది పూర్తిగా బంద్ చేస్తారు, మీకు ఇంకా రేషన్ అనేది ఇవ్వరు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రేషన్ అనేది ఇవ్వరు, డెఫినెట్గా ఇవ్వరు. ఎందుకంటే ఇది ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా చెప్తుంది. ఈకేవైసీ చేయించుకున్న తర్వాత మీరు ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అనేది మొత్తం ఇన్ఫర్మేషన్ వాళ్ళు గ్యాదర్ చేసుకుంటారు. అది వేరే విషయం, అది బ్యాకప్లో అవుతూ ఉంటుంది, మనకు అన- అదంతా మనకు అనవసరం. సిస్టమ్స్ అన్ని చూసుకుంటూ ఉంటుంది. కొన్ని ఎర్రర్స్ అనేది ఈకేవైసీ ద్వారా తేలుతుంది అనమాట. అంటే తేల్చి చెప్పగలుగుతారు, ఓకే వీరు ఎలిజిబిలిటీయే కాదా అని తేల్చి మీకు ఇవ్వాల్సిన రేషన్ కానివ్వండి, మీకు ఇవ్వాల్సిన పథకాలు కానివ్వండి, మీకు ఇవ్వాల్సిన ఇతర బెనిఫిట్స్ ఏదైనా కానివ్వండి, అవన్నీ కూడా అమలు చేస్తారు. మీకు ఆ రైట్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఇక ఈకేవైసీ చేయించుకోండి. ఇకపోతే ఈకేవైసీ అనేది ఎక్కడైనా చేయించుకోవచ్చు. మరి అన్యాక్టివ్గా ఉన్నారా లేదా అని చెక్ చేసుకోవాలంటే లింక్ క్లిక్ చేయండి, లేదంటే రేషన్ షాప్కి ఒకసారి వెళ్ళండి. ఇక ఫైవ్ ఇయర్స్ అబౌవ్ చిల్డ్రన్స్ ఉన్నట్లయితే మీరు వాళ్ళని పట్టుకుని వెళ్ళి బయోమెట్రిక్ ఆధారంగా వాళ్ళని ఆ ఎలిజిబిలిటీకి అప్లై చేయండి. ఇకపోతే ఏప్రిల్ తర్వాత రేషన్ అనేది ఆగిపోతుంది కాబట్టి ఈ యొక్క నిర్ణయాలు అనేది ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇక ఓపీ ఓటీపీ ద్వారా అవ్వదు, బయోమెట్రిక్ ద్వారానే మీరు ఈ యొక్క ఆప్షన్ అయితే ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇక లాస్ట్ ఆప్షన్ ఏంటంటే ఈకేవైసీకి ఆధార్ కార్డుకి ఏమైనా సంబంధం ఉందా, ఏదైనా ప్రూఫ్స్ ఏమైనా డాక్యుమెంట్లు ఏమైనా సబ్మిట్ చేయాలంటే అవసరం లేదండి. ఏ డాక్యుమెంట్లు కూడా సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. మీ యొక్క తంబే వాళ్ళకి ప్రూఫ్. ఓకే, మీ యొక్క తంబే వాళ్ళకి ప్రూఫ్. ప్రతిదీ కూడా అన్నీ కూడా లింక్ అయ్యి ఉంటుంది. మీకు అందరికీ తెలియపోయింది ఏం లేదు, ప్రతి ఒక్కరికి తెలిసిందే కాబట్టి చెప్తున్నాను. ఆధార్ కార్డు కానీ ఇతర డాక్యుమెంట్స్ కానీ ఏ ఒక్కటి కూడా తీసుకెళ్లాల్సిన అవసరం అయితే లేదు. అందరూ కూడా ముఖ్యంగా మీ యొక్క రేషన్ కార్డుని పట్టుకుని వెళ్ళండి. తీసుకుని వెళ్ళిన తర్వాత యథావిధిగా రేషన్ ఎట్లయితే తీసుకుంటారో అలానే మీ యొక్క బయోమెట్రిక్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. జరిగిన తర్వాత మీరు ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అనేది బ్యాకప్లో ఆ యొక్క టీం అనేది చూసుకుంటుంది. అది మీకు తర్వాత తెలిసిపోతుందిలేండి, భయప భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఫైనల్గా మీ యొక్క చిల్డ్రన్స్ యాడ్ అయ్యేలా మాత్రం చూసుకోండి. లేదు అనుకుంటే ఒక ఇద్దరు ఎలిజిబిలిటీ ఉన్నారండి, మరొక ఇద్దరు లేరండి, కాబట్టి మీకు మాత్రమే వస్తుంది. ఎవరైతే ఎలిజిబిలిటీలో అంటే ఈకేవైసీ చేయించుకోలేదో వారికి బంద్ అయిపోతుంది, అట్లా కూడా ఉంటుంది, అట్లా అనమాట. సో క్వాంటిటీ బేస్డ్ మీద మీకు రేషన్ అనేది ఇస్తూ ఉంటారు కదా, సో ఆ రకంగా కూడా మీరు తీసుకోవాలంటే ఇంట్లో ఎవరెవరైతే రేషన్ రేషన్ కార్డు ద్వారా రేషన్ పొందుతున్నారో వారంతా కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది చేయించుకోవడం తప్పనిసరి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అందించాను అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్ ఒకసారి అడగండి. డెఫినెట్గా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని పొందగలుగుతారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.